శివాయ గురవే నమః. మహిషాసురమర్దిని స్తోత్రం ఐదవ శ్లోకం. ఐశత ఖండ విఖండిత రుండ వితుండిత శుండ గజాధిపతే రిపుగజ గండ విదారణ ఖండ పరాక్రమ శౌండ మృగాధిపతే నిజ భుజ దండ నిపాతిత చండ నిపాతిత విపాతిత ముండ భటాధిపతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. ఐ శతఖండ విఖండిత రుండ అంటే, రుండ అంటే మొండెము అని అర్థం. ఐ అంటే అమ్మవారు, శతఖండ అంటే నూరు ముక్కలుగా ఒక్కొక్క మొండాన్ని నరుకుతుంది, అంటే అంత సంహారక్రియలో ఉంది అమ్మవారు, అంత విపరీతమైన కోపంతో ఉంది. వితండుత శుండ అంటే తొండము, శుండ అంటే తొండము. ఈ రాక్షసులు రాక్షసులు చండాసురుడు ముండాసురుడు అనే రాక్షసులు ఎవరైతే ఉన్నారో వీరు వీరి బలగం అంతా కలిసి శుంభ నిశుంభుల యొక్క సేనాధిపతితో పాటు ఉన్న ఈ రాక్షసులు. ఈ రాక్షసులని, వీళ్ళ సేనలని, సేనాధిపతులని వీళ్ళు పెద్ద గజబలంతో వచ్చారు అమ్మవారి దగ్గరికి. ఒక పక్క అమ్మవారు కూర్చున్న సింహము, అమ్మవారు ఇద్దరూ కలిసి యుద్ధం చేస్తున్నారు. అక్కడ అమ్మవారితో సహా సమానంగా ఆ సింహం కూడా యుద్ధం చేస్తుందిట. దేవి మహాత్మ్యంలో కూడా దీని గురించి చాలా విశేషంగా చెప్తారు. అలా అమ్మవారు కొట్టే దెబ్బలకి ఏనుగుల యొక్క తొండం విరిగి పడిపోతోంది, తెగి పడిపోతోంది. ఏనుగు యొక్క తలకాల ముండం తెగి పడిపోతోంది. రుండం అంటే శరీరం ఎన్ని ముక్కలు అవుతుందో తెలియట్లేదు. రాక్షస వాహనాలు అంత భయంకరంగా జరుగుతోందిట. శత్రువుల యొక్క దాన్ని రెండవ వాక్యంలో చెప్తారు. ఖండ పరాక్రమ శౌండ మృగాధిపతే రిపు గజ రిపు గజ గండ విదారణ ఖండ పరాక్రమ శౌండ మృగాధిపతే అని అంటారు. శత్రువుల యొక్క కపాలాలు ముక్కలు ముక్కలు చేస్తోంది ఒక పక్క అమ్మవారు. సింహం తన పంజాతో విపరీతంగా కొట్టి విజృంభిస్తోంది. రిపు అంటే శత్రువుల యొక్క గజ గండ విదారణాది ఏవైతే వాహనాలు ఉన్నాయో వాటిలన్నిటిని సింహం యుద్ధం చేసి వాటి మీద పరాక్రమం చూపిస్తూ పంజా విసురుతూ ఘీంకారం చేస్తూ చంపడం మొదలెడితే అక్కడ ఒక్కొక్క శరీర అవయవాలు తెలుసుకోవడానికి కొన్ని యుగాలు పట్టేటట్టు కనిపిస్తోందట. అంత భయంకరమైన యుద్ధం సింహము అమ్మవారు ఇద్దరు కలిసి చేస్తూ ఉన్నారట. ఇంత భయంకరమైన యుద్ధం చేస్తూ ఇంత భయంకరమైన యుద్ధం చేస్తున్నారట అమ్మవారు సింహము. అందుకే సింహవాహిని అనేది అమ్మవారి యొక్క విశేషమైన పేరు. విశేషం ఏంటంటే సింహము మామూలుదేని కాదు. సింహము అనడానికి అక్కడ సింహం అమ్మవారి యొక్క వాహనంగా చూస్తాం, కానీ అంతకన్నా ముందు సింహము విష్ణుమూర్తి యొక్క అవతారము, విష్ణుమూర్తి యొక్క అంశ కూడా సింహమే అని అంటారనమాట. లలితా సహస్రనామంలో కూడా శ్రీమత్ సింహాసనేశ్వరి అయి నమః అని ఒక వాక్యం వస్తుంది. సింహాన్ని సంస్కృతంలో దేవి మహాత్మ్యంలో చాలా చోట్ల సోమనంది అని పిలుస్తారు. గుళ్ళల్లో కూడా ఎక్కడికి వెళ్ళినా అమ్మవారి గుళ్ళకి వెళ్తే ఫస్ట్ సింహానికి దర్శనం చేసుకున్న తర్వాత, నమస్కారం చేసుకున్న తర్వాత అమ్మవారికి దర్శనం చేసుకోవాలి, నమస్కారం చేసుకోవాలి అని చెప్పేసి ఉందన్నమాట. అందుకే ఈ సింహము సకల దేవతామయమైన విష్ణు తేజస్సు అమ్మవారి యొక్క వాహనమైన సింహం అన్నమాట. ఇదే విశేషంగా చెప్పాలి అంటే జ్యోతిష్ శాస్త్రంలో సింహరాశి అనేది హృదయానికి సంకేతం, కాలపురుషుడి యొక్క హృదయానికి సంకేతం. అలాగే మన మనస్సులో కూడా అమ్మవారు సింహవాహినిగా హృదయంలో సింహంగా మన మనస్సు శక్తి, ఆత్మశక్తి ఉంటుంది. దాన్నే మనం కరేజ్ అంటాం, ధైర్యము అంటాం, వీరత్వము అంటాం. ఇలాంటి వాటికన్నీ మన మనస్సులో ధైర్యం ఉంటుంది. కానీ బుద్ధి మాలిన్యం వల్ల, అవిద్య వల్ల, అజ్ఞానం వల్ల భయపడుతూనే బతుకుతాం. అమ్మవారి యొక్క స్మరణ ప్రార్థన చేస్తే మన మనస్సులో ఉండే ఆ సింహం అనే ధైర్యాన్ని, వీర్యాన్ని అమ్మవారు ప్రేరేపిస్తుంది. అంటే మనం ప్రార్థన చేసేటప్పుడు అమ్మవారిని మనస్సులో తలుచుకుని నా హృదయం అనే సింహాసనంలో సింహం పైన నువ్వు కూర్చుని నన్ను నడిపించు తల్లి అని ప్రార్థించాలి. ఇలాగే దీంట్లో మూడో వాక్యంలో నిజ భుజ దండ నిపాతిత చండ విపాటిత ముండ భటాధిపతే.
అని అంటారనమాట. అమ్మవారు బాహుబలంతోనే అంటే చేతులతోనే భుజదండ అంటారు. అంటే చేతులతోనే, చేతుల బలంతోనే చండాసురుడిని ముండాసురుడిని విపరీతంగా కొట్టి మరీ చంపేసింది అని అంటారు ఇక్కడ అమ్మవారు. అంటే నిపాతిత అంటే క్రింద పడవేసి, విప అంటే పైన ఇంక బట్టలు ఉతికినట్టే అనమాట, అలా ఉతికేసి. విపాతిత అంటే చీల్చి చెండాడేసింది, అంటే ఒక చెయ్యి ఒక పక్క లాగితే కాలు ఇంకో పక్క లాగేయడమే అనేంత భయంకరమైన యుద్ధం అమ్మవారు చేస్తుంది. ఎవరు చేసేది? చండాసురుడిని ముండాసురుడిని సంహరించింది అమ్మవారి యొక్క కనుబొమ్మల నుంచి పుట్టుకొచ్చిన కాళికాదేవి. ఈ యుద్ధం చేసింది కాళికా అమ్మవారు అనమాట. ఆ చండముండాసురుల యొక్క వధ చేయడం వల్లే కాళికా అమ్మవారికి రెండవ పేరు చాముండా అని వచ్చిందనమాట అమ్మవారికి. అటువంటి చండాసుర వధ ముండాసుర వధ చేసినప్పుడు వాళ్ళ యొక్క గజ మదాన్ని మొత్తం నాశనం చేసింది ఈ సింహం. అదే మనం వాడుక భాషలో మన మానవతా దృ మానవతా విషయాల్లో కూడా అభివర్ణించుకుంటే మదము అనేది కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యము. క్రోధానికి మదము ఒక కారణము, మదం క్రోధం ఇవి రెండు అవినాభావ సంబంధంతో ఉన్నదే. క్రోధంతో విర్రవీగుతాడు మనిషి, మదంతో మొత్తం అన్నీ వదిలేస్తాడు, మర్చిపోతాడు, ఏం చేస్తున్నాడో కూడా తెలియదు. ఆ మదం ఎలా ఉంటుంది? ఎన్ని రకాల మతాలు ఉంటాయంటే విపరీతమైన చాలా రకాల మతాలు ఉంటాయి. దాంట్లో కొన్ని ధన మదం, కొంతమందికి ధనం ఎక్కువగా ఉందనే ఒక మతం ఉంటుంది, నాకన్నా వాడు చులకన అని ఎదుటివాడిని చూస్తాడు. కొంతమందికి విద్యామతం, విద్య ఎక్కువగా ఉంది, నేను చాలా పెద్ద చదువుకున్నవాడిని, ప్రొఫెసర్ని అనే ఒక మతం ఉంటుంది, లేదా పండితుని అనే మతం ఉంటుంది, లేదా కొంతమందికి అధికార మతం, అలా కొంతమందికి అధికార మతం అనే ఉంటుంది, కొంతమందికి ఆస్తి మతం, కొంతమందికి ఆరోగ్యవంతుడిగా ఉన్నారనే మతం. ఇవన్నీ మతాలు అనమాట. కానీ ఈ మతాల వల్ల జరిగేది ఏంటంటే వాడు బ్రతుకు బ్రతకడం అనేది మర్చిపోతారు. ఆ మతం వల్ల కొన్ని రోజులకి చుట్టూ ఉన్న వాళ్ళు వీడితో ఎందుకులే అని చెప్పేసి వాడితో మర్యాదపూర్వకంగా ఉండడం, వాడికి భయపడడం, వాడికి అనుసరించేటట్టుగా మాట్లాడడం, ఇవన్నీ చేయడం వల్ల మానవత అనే ఆ మానవ సంబంధాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ చెడిపోతాయి. చెడిపోవడం వల్ల ఏంటంటే సాధారణ మనుష్యుడిగా వెళ్ళి జీవించలేడు, సాధారణ మనుష్యుడిగా అటు ఇటు తిరగాలని ఉండలేదు, తిరగలేడు. ఎందుకంటే బయటకు వస్తేనే చాలామంది నమస్కారం చేసేవాళ్ళు, అది ఇదేనే మతం. ఈ మతంలో పోతూ పోతూ కొన్ని రోజులకి ఈ మతం అంతా మతి భ్రంశ, బుద్ధి భ్రంశం చేసేస్తుంది. ఇంకా నేను నేను తప్ప ఇంకెవరు లేరు, నేను అనే అహం మదం వల్ల పెరిగిపోతుంది. అటువంటి మదాన్ని, దుర్మదాన్ని నాశనం చేయగల శక్తి అమ్మవారిది. అటువంటి అమ్మవారికి నేను నమస్కరిస్తున్నాను. జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే అని ప్రార్థిస్తున్నారు. శివాయ గురవే నమః.